మేము వచ్చేసి ఈరోజు కంపాడు గ్రామంకి వచ్చామన్నా.
అవును సార్.
ఈ వెరైటీ వచ్చేసి ఏదన్నా?
Ultra deluxe sir.
Ultra deluxe.
Sir
ఓకేనా? మీ పేరు?
నా పేరు చిన్న రంగన్ సార్.
చిన్న రంగన్న.
చిన్న రంగన్న.
నా పేరు వచ్చేసి నరసింహ, మాది ఎమ్మిగనూరు రేవతి సీడ్స్నా.
అవును సార్.
మీ పేరు చిన్న రంగన్న.
నా పేరు చిన్న రంగన్న.
ఈ వెరైటీ ఏదన్నా?
Ultra deluxe sir.
Ultra deluxe.
Deluxe.
Okay, మీ పేరు మీ ఊరు చెప్పేసి అన్న.
మాది కంపాడు సార్, పెద్దకడబూరు మండలము, మాది కంపాడు, మురుగుని క్రాస్ కాడ.
ఓకేనా? ఓకే.
మేము రేవతి సీడ్స్ దగ్గర తెచ్చినాము, ఎమ్మిగనూరు వాల్మీకి విగ్రహం దగ్గర.
ఎమ్మిగనూరు. ఓకేనా? మీరు ఎన్ని ఎకరాలు వేసారని పొలము?
నేను ఇది వచ్చేసి ఎకర వేసిన సార్, ఎకరా ఒక ultra deluxe వెరైటీ వచ్చేసి ఇది వచ్చేసి సార్ ఇరవై ఎనిమిది రోజుల కల్లా నారు వచ్చేసింది సార్.
ఎకరా. ultra deluxe variety వచ్చేసి ఎట్లుందన్న? ఇది ఎన్ని రోజుల పైన మీకు?
ఇది ఇరవై ఎనిమిది రోజుల కల్లా నారు వచ్చేసింది.
ఇరవై ఎనిమిది రోజులకు నార వచ్చింది. ఓకే ఓకే.
జుట్లు కట్ చేసినాము, జుట్లు కట్ చేసి వేసినాం సార్. ఇంకా వేసి ఇది వచ్చేసి సార్ అది మూడు మూడు నెలల పైన అవుతుంది సార్.
ఇప్పుడు వేసి ఎన్ని రోజులు అయింటుంది? మూడు నెలలు దాటింది.
మూడు నెలలు అంతే, వంద రోజులు వంద రోజులు అవుతుంది సార్.
వంద రోజులు అయింటుందా? మూడు నెలలు. ఓకే. ఎట్లుందన్న కాపు కానీ మీకు తెగుళ్ళ పరంగా కానీ?
కాపు గీపు అంతా బాగుంది సార్. తెగులుగానే ఏం పెద్దగా లేదు సార్, ముడత గిడత ఏం లేదు, లైట్గా వస్తుంది ముడతగానే, ఇంక ఏకదమ్గా వస్తుంది సార్.
లేదు. మీకు మొక్క ఏపుగా పెరుగుతుందా?
ఇంకా కాపు ఇంకా బాగుంది సార్.
ఏక దమ్ము వస్తుంది. కాపు ఎట్లా ఉంటుంది?
ఇంతకు ముందు కంటే ఇప్పుడు వంద రెట్లు మేలు సార్. మేము ఒక గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాము. అప్పటికి ఇప్పటికి చాలా మేలు.
గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి మేలు.
మాకేమైతే ఎక్కువేం లేదు పొలము, ఉండేది ఎకరే. ఇంతకు ముందుగా అంత అట్లనే వేస్తున్నాము, అదే పెట్టుబడి పెట్టినాము, ఇప్పుడు కానీ అదే పెట్టుబడి పెట్టినాము.
ఇంతకుముందు
పెట్టుబడి అంటే మేము ఎక్కువేం లేదు మరి, అదే రకమే కొడుతున్నాం మందులు.
ఓకే, అంటే ఇంతకుముందు కూడా ఈ డిలక్స్ రకం వేసేవాళ్ళ, ఇంతకుముందు వేరే రకాలు వేసేవాళ్ళ?
మామూలు డీలక్స్ రకమే వేసేవాళ్ళు సార్, డీలక్స్ వాళ్ళ రకం అదే.
డిలక్స్ వాళ్ళే డిలక్స్ వేసేవారు. ఇప్పుడు కూడా డిలక్స్ వేసారు.
ఇప్పుడు కానీ డీలక్స్ వేసినాం అనమాట.
ఆ డిలక్స్లకి ఈ డిలక్స్లకి ఏం తేడా ఉంది అంటే మీరు గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి మిరపలు వేస్తా అంటున్నారు కదా.
ఇది ఇది ఏం లేదు సార్, కొద్దిగా సైజులు ఎక్కువ వచ్చింది, దెబ్బ మాదిరిగా వచ్చింది, కాయ లావు వచ్చింది.
కానీ వాస్తవంగా మీ మెయింటెనెన్స్ మాత్రం ఎక్సలెంట్. ఎందుకంటే కాయ సైజు మాత్రం వండర్ అన్న,
బాగానే ఉంది సార్, ఉన్నంతగానే ఉంది.
అసలు ఎక్సలెంట్. ఈ దబ్బా ఈ సైజ్ అనేది వండర్ఫుల్.
మేము కానీ ముందుకు కానీ ఇదే వేసుకున్నాం అనుకున్నాం సార్. నెక్స్ట్ సంవత్సరం కానీ నెక్స్ట్ సంవత్సరం కానీ
నెక్స్ట్ సంవత్సరంకి అంటే ఇప్పుడు మీ ఊర్లో ఈ రకం ఎంతమంది వేశారన్నా?
మా మాకు తెలిసి మేము ఇద్దరు తెచ్చుకున్నాం సార్.
ఎట్లుంది ఆయన కూడా?
ఆయనకు కానీ బాగానే ఉంది సార్, ఆయనకు కానీ బాగానే ఉంది, ఆయనకు కానీ బాగానే ఉంది.
బాగుంది.
నాకు నారు ఎక్కువ అంటే మా అన్నకు కానీ చిన్న మా పక్కల ఆయన కానీ మా రకమే ఉంది.
ఓకే. ఇప్పుడు మీ చుట్టుముట్టు మొత్తం చేనులు ఉన్నాయి కదా, ఏ రకాలు అవన్నీ?
అందరూ చూసిపోతున్నారు. అవన్నీ డీడీ రకాలు, కొద్ది వేరే రకాలు కానీ ఉన్నాయి సార్.
డీడీ రకాలు, వేరే తేజ రకాలు కూడా ఉన్నాయి.
వేరే రకాలు తేజ రకాలు కానీ ఉన్నవి.
ఏమైనా ఇప్పుడు ఈ చుట్టుముట్టు నీ చేను బయలు మొత్తం మిరపలే కనిపిస్తున్నాయి. ఎటు నీ వెనకాల చూసినా నీ ముందు చూసినా ఎటు చూసినా మిరపలు కనిపిస్తున్నాయి.
అవును
కానీ నీ చేను బాగుందంటావా లేకుంటే వాళ్ళే బాగున్నాయా?
బాగుంది సార్, మా చేను బాగుంది. ఊరికే చెప్పాలా, వేరే వాళ్ళు ఏమనుకున్నా బాధలే, మా కారుకైతే అప్పటికి ఇప్పటికి తేడా ఉంది చేను.
బాగుంది. ఉంది.
పెట్టుబడి అయితే సేమ్ పెడుతున్నాము, అప్పుడు ఎట్లా పెడుతున్నాము.
ఎవరైనా వచ్చి చూస్తున్నారా నీ చేనుని?
సో పొద్దు పొద్దున ఒక నలుగురు చూసిపోయినారు.
ఓకే
ఇంకా ఎవరన్నా అట్లే మా ఫ్రెండ్ సర్కిల్ బాగుండదంటే బాగుండదని చెప్తాను.
ఓకే
మొన్న మా ఊరిలో బంధువులు కానీ చూసిపోయారు, బాగుంది సార్.
ఓకే. అంటే మిగతా రైతులకి వేసుకోమని చెప్పొచ్చు అంటావా?
చెప్పినాను సార్, నేనే చెప్పినాను.
ఓకే
నెక్స్ట్ మా దగ్గర కానీ మా చెల్లెలు పడుతుంటే వానికి ఒక ఏడు ఎకరాలు ఉంది పొలము, వాని ఆ పిల్లలకి కానీ చెప్పిన.
ఓకే
నెక్స్ట్ ఇత్తనాలప్పుడు నా దగ్గర రారా సార్తో ఇప్పిస్తానని చెప్పిన.
ఓకే. అంటే విత్తనం అయితే ధైర్యంగా రైతు వేసుకోవచ్చు అంటావు.
మన వేసుకోవచ్చు వేసుకోవచ్చు సార్, వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు, కనపడుతుంది కదా పైరు కానీ మనకి.
చూపి ఒకసారి మొక్క కాపు చూపి అని ఒకసారి చెట్లు లేపు కాపు చూపి.
కాదు, దాదాపు నా ఎత్తుంది చూడు సార్ చేయటం. ఇక నానే దాదాపు ఐదున్నర పాదకారు అడుగులు ఉన్నాను.
ఆ, నీ హైట్ ఉంది. చిక్కటి కాపు, మనం కొమ్మ లేపితే ఇరిగిపోయేటట్టుంది.
ఎక్కడని చూడని చూడు, నువ్వు ఎక్కడని చూసుకో, ఏ మాత్రం తేడా లేదు.
కొమ్మ లేపితే ఇరిగిపోయేటట్టుంది.
ఎక్కడైనా పో, నువ్వు నాలుగు మూలు చేను ఎక్కడైనా చూసుకో, ఇరిగిపోయేటట్టుంది ఇక.
కొమ్మ లేపితే ఇరిగిపోయేటట్టుంది అన్న. అసలుగా కనిపించదు, కొమ్మ లేపితే ఇరిగిపోతుందన్నా.
కనిపించదు ఇంక అస్సలు. ఇంక అస్సలు మనిషి నన్ను కానీ రాదు. ఆ మేర నుంచి
ఎక్సలెంట్. ఇదో ఇరిగిపోతుందా, ఇరిగిపోయింది.
ఆ మేర నుంచి ఈ మేర వరకు బలంగా ఉంది కాపు.
కాపు మాత్రం చిక్కటి కాపు. కాయ సైజు కానీ కలర్ ఎట్లుందన్నా?
ఏ మాత్రం తేడా లేదు సార్.
ఏమాత్రం తేడా లేదు.
ఏం బ్రహ్మాండంగా ఇంకా నిద్రపోయినట్లు వేసుకున్నా, చింత చేసే పనే లేదు దాని గురించి.
వేసుకోవచ్చా అంటావు రైతులు. కానీ చాలా మంచిగా మెయింటైన్ చేశారన్న మీరు. సైజులు మాత్రం వండర్ఫుల్.
ఉంది సార్, సైజు బాగుంది సార్.
సైజు దబ్బా పాటుగా సైజు అయితే ఎక్సలెంట్ చూడు.
దబ్బ ఇంకా ఇంకా అసలు రైతులు అల్లాడిపోతున్నారు, ఏమి ఇట్లా అని అంటున్నారు పక్కన.
అంటే ఇప్పుడు మనం ఉన్న దగ్గర ఒకటే ఇట్లా ఉంది, మొత్తం చేను మొత్తం బాగుందా?
మొత్తం మీరు చేనల్లో సర్వే చేసుకోండి, వేరే వాళ్ళు వేరే వాళ్ళు కానీ వచ్చి కానీ ఇంకా టైం ఉంది కదా చూసుకోవాలనుకుంటే అప్పుడు కానీ చూసుకోవచ్చు మరి వచ్చి.
ఓకే ఓకే. మీ పేరేమన్నారన్న?
నా పేరు చిన్న రంగన్న కంపాడు.
చిన్న రంగన్న కంపాడు.
కంపాడు పెద్ద కడూరు మండలము.
ఓకేనా.
కంపాడు అంటే వేరేది కానీ ఉంది, పెద్ద కడూరు మండలం అంటే డివైడ్ అవుతుంది ఇంకా మళ్ళీ.
ఉమ్. ఓకే ఓకే. పెద్ద కర్నూలు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా, మంత్రాలయం తాలూకా.
ఓకే. మీరు వేసిన వెరైటీ ఏది ఇది?
Max deluxe sir, ultra deluxe, ultra
Max ultra deluxe. Max seeds ఇది ultra deluxe.
Ultra deluxe.
deluxe.
ఓకేనా, ధన్యవాదాలన్నా.
నమస్తే.
మీరు ఈ రకంగా మెయింటైన్ చేసినందుకు ఇలా ఈ విత్తనం ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటున్నాం.
సరే సార్, మేము కానీ వేస్తాం సార్ ఖచ్చితంగా.
ఓకే, thank you అన్న.
రైట్.